ఓయ్
ప్లీజ్ హరి, ఈరోజు నేను బావని బయటికి తీసుకెళ్తా, హెల్ప్ చేయవా?
ఉమ్.
అరే బైక్ తీరా.
వెళ్ళరా, గెలిస్తే ట్రీట్ ఇస్తా అందిగా, వెళ్ళు.
ఆదిత్య, అందరూ తాజ్మహల్ని చూసి ఇష్టపడతారు, కానీ వదిలి వెళ్ళేటప్పుడే ఎందుకో బాధపడతారు. నాకు నువ్వు కూడా అంతే. బావ అనే పిలుపు ప్రేమగా, ఆదిత్య అనే మనిషి ప్రాణంగా మారిపోయింది. నా ప్రపోజల్ ఇంకా నీ చేతిలోనే ఉంది. Please accept my love.
Accept
ఇంతకన్నా నీకెలా చెప్పను?
ఏయ్ ఇట్రా, పేరేంటి?
కిరణ్ కిరణ్ my.
ఏదో కిరణ్ బేడీలో చెప్పావు. అయినా ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ why ఏటని కాపోగరు?
నేను ఆర్ట్స్ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ని. ఇంకో విషయం తెలుసా, ఆదిత్య ఫ్రెండ్ని. మీరు కాలేజ్కి ఎంత రెగ్యులరో ఇప్పుడు అర్థమవుతుంది. పోండ్రా.
ఏయ్ పేరేంటి?
మారియన్, first year.
ఏ హీరో?
Marian పేరుకు తగ్గట్టుగా అమ్మాయి ఏముందిరా, ఒక్కసారి హక్ చేసుకోవాలని ఉంది.
సర్లే గాని అందంగా ఉన్నావు. ఎక్కువసేపు ఎండలో ఉంటే బ్యూటీ మొత్తం పోతుంది. మా వాడు ముచ్చట పడుతున్నాడు, ఒక్కసారి హక్ చేసుకుని వెళ్ళిపో. ముద్దడుగు ముద్దడుగు హక్కుద్దు గాని ముద్దిచ్చిపో.
క్లాస్కి టైం అవుతుంది, త్వరగా.
ఏంటి నీ భయం లేదా?
మీ పరిస్థితి తలుచుకుంటే నాకు నవ్వొస్తుంది.
ఏటా ఆ ధైర్యం?
ఎవరి కోసం వెతికేస్తున్నావు?
మా బావ ఇక్కడే ఉండాలి, చూస్తున్నా.
ఏంటి అంత తోపుగాడా? పేరేంటో?
ఆదిత్య.
అక్క సారీ అక్క, తెల్లారి లెక్క నీ ఎవరు మొక్కలు చూశాను.
బావా నాకు తెలియక అడుగుతున్నా, నేను చిన్నప్పటి నుంచి నీతోనే ఉన్నాను కదరా, నాకు తెలియక నీకు మరదలు ఎక్కడి నుంచి వచ్చిందిరా?
మరదలా? నాకా? ఏం మాట్లాడుతున్నావురా?
నేను కాదు, కాలేజ్ అంతా అదే మాట్లాడుతుంది.
ఎక్కడుంది?
పద
పద.
ఏంటి మీరు చేస్తుంది? ప్రొఫెసర్ ఏంటి, పనులేంటి, సెన్స్ లేదా? ఈ గ్యాంగ్ ఏంటి?
ప్రొఫెసర్ అంటుంది ఏంటి?
నీ అబ్బా మొన్న క్లాస్ చెప్పాడు కదా బే.
ఎవరు నువ్వు?
మారియన్.
మేము అడుగుతుంది నీకోసం కాదు, నీ తోకెవడో ఉన్నాడంట కదా, మీ బాబ్బా.
జాగ్రత్తగా మాట్లాడండి. అయినా మా బావ ఎవరో తెలియదా? మా బావ ఆదిత్య.
మరి అదేంటి చెల్లి, బాగా ఎదురుగుతుండగా గుర్తుపట్టలేదా?
ఆదిత్య,
ఇంకొకసారి రిపీట్ అయిందనుకో. పదండ్రా.
బావా సాయంత్రం కాఫీ షాప్కి వెళ్దాం, సేమ్ స్పాట్, మర్చిపోకు.
నీ
బాబాయ్ ఏంటిదంటే తను
దానికి కొట్టాలా? అడిగితే చెప్తాగా. Election notice.
అవునా?
ఏం ఆలోచిస్తున్నావు?
ఈ కాలేజీ కాబోయే ప్రెసిడెంట్ నేనే, నీ ఓటు నాకే.
ఓటేయాల్సింది నేనో స్టాఫో కాదు, స్టూడెంట్స్.
సర్లే గాని ఈ కాలేజీ మొత్తం ప్రచారం చేసేసరికి నాకు ఓపిక ఉండదు. నా ప్రచారం నువ్వే చేయి. క్లాస్ క్లాస్కి వెళ్తావు కదా.
రే పిడకలు కొట్టేదవా, నీ ప్రచారం నేను చేస్తే నా డ్యూటీ ఎవరు చేస్తాడ్రా?
ఇక్కడ ఎవరికి హ్యూమానిటీ అనేదే లేదు.
హ్యుమానిటీయా? ఏది స్పెల్లింగ్ చెప్పు.
H T Q. నాకు ప్రచారం టైం అయింది, మళ్ళీ కలుస్తాం.
ఏ మరి ఈ కాలేజీ కాబోయే ప్రెసిడెంట్ నేనే, నీ వాటి నాకే.
నా పేరు మర్రి కాదురా, మారియన్ రా, మారియన్. అయినా నాకు తెలియక అడుగుతా, మా బావ పోటీ చేస్తే ఏం చేస్తావు?
అయినా వాడు నిన్ను బావని పిలవద్దన్నాడుగా.
పోనీలే, బావ కాదు ఆదిత్య. పోటీ చేస్తే ఏం చేస్తావు?
ఏం చేస్తాను, నా ఓటు కూడా ఆదిత్యగా వేస్తాను. అయినా వాడు పోటీ చేస్తాడని ప్రూఫ్ చేయి.
పద.
పద.
Aunty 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 aunty
Bag, tablet, bag.
water water.
అమ్మా ఏమైందమ్మా? అమ్మా ఏమైంది?
ఏం కాలేదు, కొంచెం తల తిరిగినట్టు అనిపించింది. టైంకి తనే సేవ్ చేసింది.
రామా. Thank you. ఈ ఎలక్షన్స్లో ఫైనల్ నుంచి ప్రెసిడెంట్గా నేను, సెకండ్ ఇయర్ నుంచి వైస్ ప్రెసిడెంట్గా ప్రశాంత్ గారిని పెట్టండి.
మరి ఫస్ట్ ఇయర్ నుంచి ఎవరిని పెడదాంరా?
మారియన్,
వాడు నీ పేరేనా చెప్పింది, నిన్ను పిలవలే, అలా వచ్చావేంటి?
రే జుల్పాలు, నువ్వు ఏంటి బావా నన్ను తలిచావు?
ఫస్ట్ ఇయర్ నుంచి సెక్రటరీగా నేను నామినేట్ చేద్దాం అనుకుంటున్నాను.
అయినా నాకెందుకు ఎలక్షన్స్, నాకు నీకు లైన్ వేయడానికే టైం సరిపోవట్లే. మా క్లాస్లో సత్య అని ఓ పప్పుగాడు ఉంటాడు, వాడిని పెట్టు బావా, వాడందరికీ హెల్ప్ అవుతాడు, స్టూడెంట్స్ ఫేవర్ కూడా, బాగా చదువుతాడు. సరే బాయ్.
మారియన్,
ఏంటి బావా పిలిచావు?
నైట్ ఇంటికి వచ్చి.
ఇంటికా? Thanks బావా, వచ్చేస్తా.
ఇంకా మగాడెవడు లేడురా? దగ్గర.
Marian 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 Marian. అమ్మకేమైందిరా?
High blood pressure వల్ల ఇలాగ అయింది. ప్రస్తుతం కంగారు పడాల్సిన అవసరం లేదు. వీలైనంత వరకు రెస్ట్ అవసరం. ఆఫీస్ వర్క్స్కి దూరంగా ఉంచి ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్ ఉంచితే మంచిది. లేకపోతే ప్రాణానికి ప్రమాదం.
రే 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 రే
Sorry doctor.
Aditya రా, రేపటి నుంచి నువ్వు ఆఫీస్కి వెళ్ళు.
నువ్వు ఉన్నావుగా.
నాన్న పోయాక నేను చూసుకున్నాను. ఇప్పుడు నేను వెళ్ళే పరిస్థితిలో లేను. నువ్వు ఆఫీస్కి వెళ్ళు, హరి చూసుకుంటాడు.
what three డేస్లో ఫైల్స్ అన్ని రెడీ చేసి పెట్టండి, వచ్చి సైన్ చేస్తా.
ఏమైందిరా అంత సీరియస్గా మాట్లాడుతున్నావు?
మెయిన్ బ్రాంచ్లో చిన్న ప్రాబ్లం రా, త్రీ డేస్లో మలేషియా వెళ్ళాలి. వీడు మారడారా? వీడు మారితే చూడాలనుందిరా, వెయిట్ చేద్దాం.
సార్ సార్ ఏంటి సార్ ఇది?
రమ్మన్నారుగా,
ఇలా ఏంటి సార్?
నచ్చినట్టు ఉండమన్నారుగా. అమ్మ క్యాబిన్లో వద్దు, conference hall.
May I come in sir?
Who are you?
మీ మదర్కి పిఏని sir. Present I'm your P A. Anything to note sir?
One bottle of whisky.
What sir?
Whisky.
Sir, this is office.
So what? This is my office. You are my P A. P A means?
Personal assistant.
Then go and bring. Ravi, glass ఎవడు తెస్తాడు రా?
Ravi, one more.
Sir bar close అయింది సార్, ఇప్పుడు ఏమవుతుంది sir?
Please Ravi, one more.
Sir అది నా చేతిలో పని కాదు sir.
A sorry brother, love failure.